తల పెట్టి ఇట్లా లేపిండట. లేపినప్పుడే ఈ గుంట ఇక్కడ గుంటలాగా పడ్డది. ఇక్కడ కూడా గుంట ఉన్నదండి. ఇక్కడ మనకు గుంటలాగా ఉన్నది. హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Vinayak village Vihari. ఈ వీడియోలో సిద్దిపేటకు సమీపంలో ఉన్న gambhiraopet Mandal Bemuni Malla Reddy గ్రామంలో ఉన్న హనుమాన్ ఆలయం దగ్గరికి అయితే వచ్చాం. అక్కడ చూడవచ్చు, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇది 11వ శతాబ్దంలో నిర్మించారనమాట. ఇక్కడ చాలా అద్భుతంగా పురాతన నిర్మించిన కట్టడాలు అయితే ఉంటాయి. ఇక్కడ పాండవులు సంచరించిన ప్రదేశం అయితే ఉంటుందని చెప్తూ ఉంటారు. పాండవులు ఇక్కడ చిరగోనే ఆడారట. చిరగోనే అంటే బ్యాట్ బాల్ లెక్క అనమాట. అయితే చిరగోని ఆడే సమయంలో ఆ చిర్ర వెళ్ళి బండ సరుకుల్లో పడుతుందట. అది మీకు చూపిస్తాను. ఆ బండ సరుకుల్లో పడినప్పుడు భీముడు వెళ్ళి ఏకదంగా ఒక చేత్తోనే తీస్తాడట ఆయన. అంటే మనం ఒక బండ లేవటాలంటే చాలా కష్టమవుతుంది. ఆయన శక్తిమంతుడు కాబట్టి, వారికి మహిమలు ఉంటాయి కాబట్టి ఆ ఎడమ చేత్తోని మోకాలు కింద పెట్టి ఎడమ చేత్తోని లేవడతాడట. ఆ లేవట్టి చిర్రను తీసాడట. ఆ అద్భుతమైన ప్రదేశం ఇక్కడ ఉంది. మరియు ఎక్కడ లేని విధంగా చాలా అద్భుతంగా హనుమంతుని విగ్రహం ఉంటుంది. ఇక్కడ ఉపాలయాలు రాములవారు, శివలింగము, వెంకటేశ్వర స్వామి, ఇలా ఉపాలయాలు అయితే ఉంటాయి. ఇంకొక ప్రత్యేక విషయం ఏంటంటే ఇక్కడ balagam movie షూటింగ్ చేశారు. అక్కడ చూడవచ్చు, కొమరే తాత చనిపోయిన తర్వాత ఆ బ్రిడ్జ్ నుంటే తీసుకెళ్తారనమాట. మీరు గమనించాలి, ఇక్కడ నుంచే తీసుకెళ్తారనమాట. చూడవచ్చు మీరు, ఇక్కడే షూట్ చేశారు. కొంచెం ఈ ఇక్కడ మూవీ అనేది తీశారనమాట. బలగం సినిమాలో మూవీ లొకేషన్ కొంచెం ఉంటది ఇక్కడ. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇంతటి అద్భుతమైన ఆలయాన్ని ఇప్పుడు చూడబోతున్నాము. లోపలికి వెళ్ళైతే ఎలా ఉందో చూద్దాం పదండి. బలగం సినిమాలో మూవీ లొకేషన్ అని చెప్పాను కదా, ఇదే కొమరయ్య తాత చనిపోయినప్పుడు ఇక్కడ నుంచే తీసుకెళ్తారు. మనకు అక్కడ ఆ టెంపుల్ అనేది కనబడుతూ ఉంటది. ఇదే అన్నమాట చిన్న బ్రిడ్జి. మనకి ఇక్కడ ప్రవాహం అనేది మాండవ్య నది అనేది పారుతూ ఉంటుంది. ఇదే అన్నమాట, ఇక్కడ నుంచి తీసుకెళ్తారు. మీరు గమనించవచ్చు, ఇదే లొకేషన్. బలగం సినిమాలో ఇక్కడ కూడా కవర్ చేశారనమాట. రండి ముందుకు వెళ్దాం. ఇంకా ఇక్కడ చూశారుగా గుండు, ఇదే ఎడమ చేత్తోని భీముడు లేవట్టాడట. దీంట్లోనే చిర్రగొన వెళ్ళి పడిందట. చూడండి, అద్భుతంగా ఉంది నిజంగా, లేపినట్టుగానే ఉంది, మనకు న్యాచురల్ గా లేపినట్టే ఉంది. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. నిజమే కదా, ఇది అసలు మనం ఏదో చెక్కినట్టుగా కూడా లేదు, లేపినట్టుగానే ఉంది. ఇక్కడ గుర్తులు ఉన్నాయట, భీముడు ఇట్లా మోకాలు పెట్టి చేత్తో లేపుతాడట. ఆ గుర్తులు కూడా మనం లోపలికి వెళ్ళి చూద్దాం రండి. నిజంగా అద్భుతమే. ఆ రోజుల్లో వాళ్ళకు పంచపాండవులకు మహిమలు ఉన్నాయి కాబట్టి ఇలా క్రాస్గా ఉంది కదా, లేపి నిజంగానే లేపినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ చెక్కినట్టుగా అసలు లేనే లేదు. అక్కడ మనకు గుర్తులు ఉన్నాయండి. అక్కడ బొట్లు అయితే పెట్టారు, చెప్పులు వేసి అయితే పెడదాం. చూడండి, నిజంగా చేత్తో లేబట్టినట్టుగా, అనామతం లేబట్టినట్టుగా ఉంది. నిజంగా చాలా అద్భుతం. ఆయన కాలు పెడతాడు కదా, ఒక గుంటలాగా పడ్డది ఇక్కడ. చూడండి నిజంగా సూపర్ నిజంగా. చూడండి, ఇదేమో తల పెట్టాడట ఇక్కడ, తల పెట్టి ఇక్కడ మోకాలు అయితే పెట్టాడు అనమాట. తల పెట్టి ఇట్లా లేపిండట. లేపినప్పుడే ఈ గుంట ఇక్కడ గుంటలాగా పడ్డది. ఇక్కడ కూడా గుంట ఉన్నదండి, ఇక్కడ మనకు గుంటలాగా ఉన్నది. చాలా అద్భుతంగా అయితే ఉంది నిజంగా. క్లియర్గా న్యాచురల్గా అయితే కనబడుతుంది మనకి ఇక్కడ. ఆయన భీముడు లేపిన గుండు, భీముని గుండు అంటారు. అందుకే భీముని మల్లారెడ్డిపేట అని పేరు వచ్చిందనమాట. అందుకే భీముని మల్లారెడ్డిపేట అని వచ్చింది ఈ గ్రామానికి. ఫస్ట్ మల్లారెడ్డిపేట ఉండే, ఆయన ఈ బండను లేపడం వల్ల పంచపాండవులు సంచరించిండ్రు కాబట్టి దీనికి భీముని మల్లారెడ్డిపేట అని ఈ విలేజ్కి పేరు వచ్చింది. చూడండి, ఇక్కడ చూడండి, ప్రవాహం అయితే మనకు చాలా అద్భుతంగా ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటుంది. దీన్నే మాండవ్య నది అని అంటారు. ఇక్కడ మాండవ్య నది ప్రవహిస్తూ ఉంటుంది. మనం ఇక్కడ స్నానం చేసి చాలా అద్భుతంగా అయితే దేవుని దర్శనానికి అయితే వెళ్ళవచ్చు. ఈ దార ఎప్పుడు వస్తూనే ఉంటుంది వాటర్. ఆలయం వెళ్ళడానికి మనకు మెట్లయితే ఉన్నాయి. మెట్ల గుండా అయితే మనం పైనకైతే వెళ్ళాలి ఆలయంలోకి. మనం ఇక్కడ వరకే పాదరక్షలు అనేది విడిచెళ్ళాలి. ఇదే ఆలయము. మనం ఆలయం చూసారా ఫ్రెండ్స్, రెండంతస్తుల అద్భుతమైన నిర్మాణం ఆలయం చూడండి, అతి పురాతనమైన ఆలయము. ఇది వచ్చేసి ఇక్కడ మనకు చాలా అద్భుతమైన పురాతనం నాటి ఆంజనేయ స్వామి ఆలయము. ఫస్ట్ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని మనము ఆ టెంపుల్లోకి అయితే వెళ్దాము. అక్కడ రాముల వారు వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఫస్ట్ మనకు ఇక్కడ ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకొని వెళ్దాం రండి.
సో కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అంటే ఇంతకుముందు ఈ మండపం లేనట్టుంది, మండపం లాగా వచ్చిపోయే భక్తులకు ఇలా నిర్మాణం అయితే చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. చూడండి, అతి పురాతనమైన ఆలయం. కొంచెం కొంచెం బాగాలేదు, అక్కడ సిమెంట్ అయితే పడ్డది ఆలయం ముందర, తాళం వేసి ఉంది. దాంట్లో నుంచి నేనైతే ఆంజనేయుని విగ్రహం అయితే చూపిస్తాను. చూడండి, చాలా అద్భుతం, పురాతనమైన 11వ శతాబ్దం నాటి ఆలయము, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కలేని విధంగా ఇక్కడ స్వామివారు నిలువుగా చాలా అద్భుతంగా మనకి ఇక్కడ కనిపిస్తారు. చూడండి, చాలా అద్భుతంగా నిలువెత్తు రూపంలో చాలా అద్భుతంగా మనకు ఆంజనేయ స్వామి కనిపిస్తూ ఉంటాడు. ఇక్కడ చాలా అద్భుతంగా దర్శనం అయితే చేసుకోవచ్చు. సో ఆలయం లోపలికి అయితే వెళ్దాం, చూద్దాం. చాలా అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ చూడండి, చాలా అద్భుతంగా 2 అంతస్తుల రాతి నిర్మాణం అనమాట. మనం ఇండ్లు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఇట్లా కడతాం కదా, అప్పుడు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఇట్లా కట్టారు. చాలా అద్భుతంగా ఉంది. అక్కడికి వెళ్ళైతే చూద్దాం. దేవుని దర్శనం చేసుకున్నాక ఇక్కడ అద్భుతమైన కట్టడాలని మనం చూద్దాం రండి. ఇది రీసెంట్గా అయితే కట్టినట్టు, ఇది కొత్తగా కట్టారు. ఇక్కడ రాతి మెట్లు ఉండేదేమో, ఇది కొత్తగా అయితే కట్టారు. చూడండి, మొత్తం రాతి నిర్మాణమే, అస్సలు ఎక్కడ కూడా సిమెంట్ వాడలేదు. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్, అతి పురాతనమైన ఆలయం. ఇటువంటి మనం ఎక్కడ చూస్తున్నామండి ఈ రోజులలో, నిజంగా చాలా అద్భుతం అనమాట. చూడండి, ఈ స్తంభాలు చూస్తే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మొత్తం పైన కూడా మొత్తం రాతి నిర్మాణమే. దీనికి 2 ద్వారాలు ఉన్నాయి. అక్కడ ఓపెన్ ఉంది, ఇక్కడ లాకేసి ఉంది. 2 ద్వారాలు ఉన్నాయి, మొత్తం రాతి నిర్మాణమే. సో టెంపుల్కి వెళ్ళైతే లోపలికి వెళ్ళైతే చూద్దాం రండి. చూడండి, నిజంగా చాలా అద్భుతం అనమాట. ఇదే లోపలికి వెళ్ళడానికి ద్వారము. ఇక్కడ డోర్స్ చూడవచ్చు మనం, పురాతనం నాటి డోర్సు. ఏనుగు బొమ్మ, ఏనుగు విగ్రహం చాలా అద్భుతంగా ఉంది నిజంగా. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది 2 ఏనుగు బొమ్మలు. ఇట్లా భలే డిజైన్ ఉంది చూడండి. ఇట్లా తింటారనమాట, గడి చేస్తారు కదా. రండి, లోపల కూడా మనకు చాలా అద్భుతం అనమాట. చూడండి, మొత్తం రాతి నిర్మాణమే ఎక్కడ చూసినా కానీ. చూడండి, మొత్తం రాతి నిర్మాణమే. సూపర్గా అయితే ఉంది. ఇంతటి పురాతన ఆలయం చూడడం నిజంగా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఇటువంటి ఆలయాలు కొన్ని శిథిలావస్థకు చేరుకున్నాయి, కొన్ని మహమ్మదీల కాలంలో అయితే ధ్వంసమయ్యి శిథిలావస్థకు అయితే చేరుకున్నాయి. కానీ ఈ ఆలయాన్ని ఎటువంటి ధ్వంసం అయితే చేయలేదు. ఇంత కూడా ఎక్కడ కూడా ధ్వంసం కానట్టుగానే ఉంది. చాలా అద్భుతంగా అయితే ఉంది. గర్భాలయంలోకి వెళ్ళి మనం ఫస్ట్ రాముల వారిని దర్శనం చేసుకుందాం రండి. ఈ 2 గర్భాలయాలు అయితే ఉన్నాయి ఇక్కడ. మనకి ఎక్కడైనా ధ్వజస్తంభం అయితే కనబడుతుంది. ఇక్కడ ధ్వజస్తంభం అయితే లేదు. ఈ ప్లేస్లో ఉండాలి, మరి తీసేశారేమో. కన్స్ట్రక్షన్ నడుస్తుంది కొంచెము ఇక్కడ. అదే ధ్వజస్తంభం చేస్తున్నాము తర్వాత.
ఇదే రాములవారి ఆలయము. ఇదే సీతారాముడు కొలువైన గర్భాలయము. చూడండి, చాలా అద్భుతంగా ఇక్కడ చూడవచ్చు మనము. ఈ ఆలయం మొత్తం రాతితో నిర్మించారు. లాక్ వేశారు. మనం కిటికీ నుంచి చూద్దాము. మనకు లోపల పోనీకి పర్మిషన్ అయితే లేదు, పంతులు గారు లేరు ఇక్కడ మనం దర్శనం చేసుకుందామంటే.
ఫ్రెండ్స్, ఇక్కడ స్థల పురాణం చెప్పుకున్నట్టయితే కనుక ఇక్కడ మాండవ్య అనే ముని తపస్సు చేసేవాడట. ఈ గుట్టపైన శివలింగం ప్రతిష్ఠించి నిత్యం అభిషేకం చేసేవాడట. అందుకే ఇక్కడ పారే నది మాండవ్య నది అని పేరు. 11వ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని చాళుక్యులు మరియు కాకతీయులు పరిపాలించారట. ఆ సమయంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా చరిత్ర అయితే చెప్తుంది. ఇక్కడ రెండంతస్తుల మండపం ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. శివకేశవులు సీతారాములతో పాటు 9 అడుగుల ఆంజనేయ స్వామి ఇక్కడ వెలిశాడు. హనుమంతుని విగ్రహం ప్రతిష్ఠ వెనుక పెద్ద కథ ప్రచారంలో ఉంది. పూర్వము ఈ గుట్ట సమీపంలో ఒక బ్రహ్మరాక్షసి సంచరించేదట. యజ్ఞయాగాలు చేసుకునే ఋషులకు భంగం కలిగించేదట. అంతేకాకుండా ఆ బ్రహ్మరాక్షసి స్వామివారికి పెట్టే ప్రసాదం తినేదట. అప్పుడు గ్రామస్తులు చాలా బాధపడుతున్న సమయంలో ఓ రోజు స్థానిక పూజారి కలలో కనిపించి ఈ ప్రాంత గ్రామంలో ఆంజనేయుడి ఏకశిల విగ్రహం ఉంది, విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించమని ఆజ్ఞాపించాడట. అప్పుడు గ్రామ ప్రజలు ఎడ్ల బండ్లు ఆగిన చోట తవ్వకాలు జరిపారు. 9 అడుగుల ఆంజనేయ ఏకశిల విగ్రహం బయటపడింది. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఈ ఆలయం ఎదుట ప్రతిష్టాపన చేశారు. అప్పటి నుంచి బ్రహ్మరాక్షసి ఇక్కడ నుంచి పారిపోయిందట. చాలా అద్భుతమైన చరిత్ర ఉంది ఈ ఆలయానికి.
సో రాములవారిని మనం దర్శనం అయితే చేసుకున్నాం కదా. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆ గర్భగుడి ఉంది చూడండి. అతి పురాతనమైన ఆలయం, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మనం దర్శనం చేసుకుందాం రండి. చూడండి, ఇది 11వ శతాబ్దంలో కాకతీయులు నిర్మించినట్టుగా చరిత్ర అయితే చెప్తుంది. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది. వెంకటేశ్వర స్వామి మనకు ఇక్కడ దర్శనమిస్తున్నాడు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
రాతి స్తంభాలు ఎలా తీసుకువెళ్ళారు అనేది ఆశ్చర్యం అయితే కలుగుతుంది. మనకు పైనకు వెళ్ళనికి అక్కడ ద్వారం అయితే ఉంటుంది. ఆ ద్వారం గుండా అయితే పైనకు వెళ్దాం రండి. చూడండి, చాలా అద్భుతంగా రాతి నిర్మాణం, 2 అంతస్తులు. ఇక్కడ చిన్న ద్వారం అయితే ఉంటుంది. ఈ ద్వారం గుండా మనం పైనకు వెళ్ళాలి. ఇదే మెట్లుంటాయి ఇక్కడ. ద్వారం అంటే మెట్లుంటాయి అన్నమాట. ఇదే ఇక్కడ నుంచి అయితే మనం పైనకు వెళ్దాం రండి.
రండి, మెట్లు మంచిగా ఉన్నాయి, నీట్గా ఉంది. లైట్ కూడా వేశారు ఇక్కడ పైన. ఎవరైనా చీకట్లో వస్తే ఎక్కడానికి ఇబ్బంది పడితే లైట్లు కూడా ఉన్నాయి. ఈ మెట్లు కూడా ఉన్నాయి. ఈ మెట్లు ఇంకా పైనకి వెళ్ళొచ్చు అనమాట. టోటల్గా ఇంకా పైనకి వెళ్ళొచ్చు. ఇది ఫస్ట్ ఫ్లోర్, అంటే థర్డ్ ఫ్లోర్లో ఏం లేదు, పైనకి మొత్తం టోటల్ పైనకి అయితే వెళ్ళొచ్చు. చూడండి, నిజంగా చాలా అద్భుతం. నిజంగా మొత్తం రాతి స్తంభాలే, స్తంభాలతోనే ఈ నిర్మాణం అయితే జరిగింది. ఇక్కడ కొంచెం సిమెంట్ ఫ్లోరింగ్ అయితే చేశారు, ఎందుకంటే వాటర్ అనేది ఏదైనా ఇంకిందని అనిపిస్తుంది. ఫ్లోరింగ్ అయితే చేశారు పైన. ఇది సిమెంటు, మొత్తం పైన అయితే రాతి నిర్మాణమే. నిజంగా సూపర్ అండి. ప్రశాంతమైన వాతావరణంలో ఇంత అద్భుతమైన దేవాలయం చూడడం చాలా మనసుకు ఉల్లాసంగా అనిపిస్తుంది నిజంగా. అక్కడ మనకు శివాలయం కనిపిస్తుంది కదా, అక్కడికి కూడా వెళ్దాం, దర్శనం చేసుకుందాం. మొత్తం ఈ టెంపుల్ మొత్తం ఈ సరౌండ్ ఇట్లా తిరిగి రావచ్చు అనమాట. మళ్ళీ అక్కడికి కూడా రావచ్చు, మనం పైనకు కూడా వెళ్ళవచ్చు. సో సెకండ్ ఫ్లోర్ నుంచి మనం పైనకైతే వెళ్దాం. పైన ఏం నిర్మాణాలు లేవు, కాకపోతే పైన చూస్తే గుడి అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. వెళ్దాం రండి. మనం పైన వెళ్ళాలంటే ఇక్కడ మెట్లు చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, ఇటు వస్తే ఈ మెట్లు అనమాట. పైనకి ఇది వెళ్ళే ద్వారము రండి. అంటే ఈ గుడి అనేది ఒక కోటను తలపించే విధంగా ఉంది. కాకతీయులు నిర్మించిన ఆలయాలు అంటేనే ఇలా ఉంటాయి అన్నమాట. మొత్తం టోటల్ పైనకైతే వచ్చాం. చూడండి, ఎంత వ్యూ చాలా అద్భుతంగా అయితే ఉంది. చుట్టూ రైతుల పొలాలు, ఇక్కడ చూడండి చుట్టూ రైతుల పొలాలు. నాట్లయితే వరి నాట్ల సంబరాలు మొదలయ్యాయి. చాలా అద్భుతంగా అయితే పచ్చటి పొలాల మధ్య చాలా అద్భుతంగా అయితే ఉంది ఆలయము. చెక్కు చెదరని విధంగా చూడండి, చుట్టూ పరుపు బండ మధ్యలో ఇక్కడ చాలా అద్భుతంగా నిర్మాణం అయితే చేశారు. చూడండి, రెండు ఆలయాలు, రాములవారిది, వెంకటేశ్వర స్వామి ఆలయాలు, అక్కడ శివాలయం. మనం అక్కడికి కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. ఓకే, ఇక్కడ ఆలయంలో అయితే చూసాము. మనం బయట ఈ ఆలయం బయట అయితే శివాలయం ఉంది, అక్కడికి వెళ్ళి ఆలయాన్ని దర్శించుకుందాం రండి. ఇక్కడ మనకు ద్వారం ఉంది, ఈ ఆలయం నుంచే ద్వారం ఉంది. ఈ ద్వారం గుండా మనం ఆ ఆలయంలోకి వెళ్ళవచ్చు.
ఇదే శివాలయం అన్నమాట మనం దర్శించుకోబోయేది. మనం అక్కడి నుంచి చూసాం కదా ఆ గుడి నుంచి. ఇక్కడ ధ్వజస్తంభం చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఇదే ధ్వజస్తంభము. నిజంగా నంది విగ్రహం అతి పురాతనం నాటి నల్లరాతితో చేసిన నంది విగ్రహం చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇక్కడ శివాలయం, చిన్న శివాలయం అయితే ఉంది. ఇక్కడ శివలింగం అయితే చాలా కన్నులకు విందుగా చాలా అద్భుతంగా అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఇది శివాలయము.